Andhra Pradesh Contributory Pension Scheme Employees Association, APCPS Employees Association రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి CPS ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, ఇటీవల CPS ఉద్యోగులు మరణించినటువంటి కుటుంబాలకు, అలాగే పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను ప్రత్యక్షంగా వాళ్ళని సందర్శించి వాళ్ళ యొక్క పెన్షన్ బెనిఫిట్ని, ఇతర సౌకర్యాల విషయంలో వాళ్ళ యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని 12 ఏళ్ల పాటు ఉపాధ్యాయునిగా సేవలందించి ఏపీసీపీఎస్ఏ సాధించినటువంటి గ్రాట్యుటీ 5 లక్షల రూపాయలు తీసుకొని, అలాగే CPS కంట్రిబ్యూషన్లో భాగంగా 3 లక్షల రూపాయలు తీసుకొని, అంటే 8 లక్షల రూపాయలు చేతికి అంది. అందులో మిగతా 2 లక్షల రూపాయలకు గాను దానికి ప్రభుత్వము ఇచ్చినటువంటి మరో 2 లక్షలు, 4 లక్షల రూపాయలు ప్రభుత్వ కంట్రిబ్యూషన్లో భాగంగా అవి జాతీయ సంస్థలైనటువంటి కార్పొరేట్ సంస్థల్లో దాన్ని పెట్టుబడి పెట్టి దాంట్లో రూపాయికి 45 పైసలు చొప్పున వడ్డీ, అంటే ప్రస్తుతానికి ఆయనకు అందుతున్నటువంటి పెన్షన్ 1841 రూపాయి. అదే ఏపీసీపీఎస్ఏ లేకపోతే ఆ గ్రాట్యుటీ 5 లక్షలు కూడా ఉండేది కాదు. మనందరి కష్టం, మనందరి పోరాటం, మనందరి యొక్క త్యాగఫలం. అయితే ఆయన ప్రస్తుతానికి 1841 రూపాయితో దానికి పిఆర్సీ కానీ, డిఏ కానీ, అలాగే ఎటువంటి సుమారు ఆరోగ్య కార్డు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యక్షంగా ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క జీవన స్థితిని మీకు ప్రత్యక్షంగా చూపించబోతున్నాను. ఆయన శ్రీకాకుళం జిల్లా చెందినటువంటి డబ్బీరు నాగభూషణరావు మాస్టర్ గారి మాటల్లో ఒకసారి చూద్దాం. ఏపీసీపీఎస్ఏ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇటీవల పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్థిక భద్రత, సామాజిక భద్రత, అలాగే ఉద్యోగ భద్రత సంబంధించి వాళ్ళ కుటుంబానికి సంబంధించి వస్తున్నటువంటి ఆర్థిక హక్కుల్లో భాగంగా ఉన్నటువంటి పెన్షన్ ఏ రూపంలోనో ఎంత వస్తుందనే అంశం మీద మనం చేస్తున్నటువంటి ప్రత్యక్ష కార్యాచరణలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని ఓవీపేటలో పనిచేసినటువంటి హిందీ ఉపాధ్యాయులు పెద్దలు శ్రీ డబ్బీరు నాగభూషణరావు గారి దగ్గరికి విచ్చేసాము. మరి ఆయన యొక్క ఉద్యోగ పదవీ విరమణ, అలాగే ఆయన చెప్పినటువంటి ప్రత్యక్షమైనటువంటి ఏ అంశాలు అయితే ఉన్నాయో వాటిని తెలుసుకోవడానికి మేము ముందుకు వచ్చున్నాం. సార్ నమస్తే సార్, మీ గుడ్ నేమ్ సార్?
డబ్బీరు
మీరు ఎప్పుడు స్కూల్లో జాయిన్ అయ్యారు హిందీ పండిట్గా?
నేను 2008 ఆగస్టు 26,
మీరు ఎప్పుడు రిటైర్మెంట్ అయ్యారు సార్?
సెప్టెంబర్ 2019.
సెప్టెంబర్ 2019. మీరు అప్పటికి రిటైర్మెంట్ అయిన రోజున మీరు ప్రభుత్వం ఇచ్చినటువంటి బెనిఫిట్లో భాగంగా ఎంతవరకు మీరు డబ్బుల్ని తీసుకోగలిగినారు?
అంతా గ్రాట్యుటీ ప్లస్ పెన్షన్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఇవ్వాల్సినవి రెండు కలిపి నియర్ అబౌట్ 8 లక్షల వరకు రావచ్చు.
8 లక్షలు. అందులో ఫ్యామిలీ పెన్షన్, అందులో అది గ్రాట్యుటీ ఉంది, దాంతోపాటు పెన్షన్లో భాగంగా మీరు దాచుకున్నటువంటి డబ్బుల్లో 60% మీకు వచ్చింది.
సగభాగం వచ్చింది.
అంటే 8 లక్షల రూపాయలు సుమారుగా వచ్చింది.
ప్రభుత్వం దగ్గర సుమారుగా 2 లక్షల రూపాయలు ఉంచుకోవడం జరిగింది. ప్రభుత్వం వారు 2 లక్షలు కలిపి 4 లక్షల రూపాయలు దానిపైన 4 రూపాయల 44 45 పైసలు చొప్పున ప్రతి నెల వడ్డీ రూపంలో ఎస్బీఐ లైఫ్ ద్వారా మాకు ప్రస్తుతం 1841 రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
వడ్డీ అంటే మీరు సర్వీస్ చేసిన 12 ఏళ్ళకు గాను మీకు వస్తున్నటువంటి పెన్షన్ రూపంలో 1850 రూపాయలు.
11
అంటే కామన్గా ఉన్న 41 రూపాయి, 1841 రూపాయి మాత్రమే.
41 రూపాయలు రోజుకి 61 రూపాయి 33 పైసలు పడుతుంది.
మీరు అది కూడా లెక్కేశారు. అంటే కామన్ పీపుల్ ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నారో వాళ్ళు ప్రస్తుతానికి 4000 రూపాయలు తీసుకుంటారు. అందులో సగభాగం కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగికి లేదు.
లేదు,
ఇంకేమైనా పెన్షన్స్ సంబంధించిన కానీ లేదా ఇంకేమైనా సౌకర్యాలు మీరు పొంది ఉన్నారా ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం తరఫున కానీ ఇంకే ఇతర సంస్థల తరఫున కానీ ఏమీ ఇవ్వడం లేదు సార్. ఇచ్చినటువంటి అవకాశాలు కూడా లేవు. కానీ ప్రభుత్వం వారు ఎప్పుడు చెప్తుంది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ నుండే భారం పడిపోతుంది, భారతదేశం అప్పుల పాలైపోతుందని అంటున్నారు.
ఇటీవల జయప్రకాష్ నారాయణ గారు అదే వాయితారు.
కానీ ఇది ఎంతవరకు నిజం అనేది పాలకులే అర్థం చేసుకొని మనకి న్యాయం చెయ్యాలి. కారణం ఏంటంటే ఏ అప్పులు చేయకుంటే ఏ పార్లమెంటు భవనం కానీ, ఏ బిల్డింగ్లు కానీ, ఏ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ ఇంకేమి చేయటం లేదు కదా. మరి ప్రభుత్వ ఉద్యోగుల భారం అయిపోతే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎన్రోల్మెంట్ చేయడం మానేస్తే సమస్య తీరిపోద్దని నా మనవి.
మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకు మీరు ఏం సందేహం ఇవ్వగలుగుతారు? మా CPS ఎంప్లాయీస్ మా పోరాటానికి మీ వంతు సహకారం ఏంటి? మీరు మాకు సంబంధించినటువంటి ఎటువంటి దిశానిర్దేశం చేయాలనుకుంటారు? భవిష్యత్తులో మేము ఎంత పెన్షన్ మాకు రావచ్చు? మీకు ఇప్పుడు 1800 వచ్చిందని చెప్తాను కదా.
మీరు భవిష్యత్తులో పొందవలసినటువంటి పెన్షన్ అంటే మీరు రిటైర్ అయిన తర్వాత ప్రతి రోజును బట్టి, ఈ వడ్డీ రేట్లను బట్టి, ఇప్పుడున్న పరిపాలనా విభాగాన్ని బట్టి, ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థను బట్టి ఎవరికి కూడా 6,000 7,000 రూపాయల కంటే పెన్షన్ ఎక్కువ రాదని నా మనవి.
రెండోది, ఆ రోజుల్లో కేజీ బియ్యం 200 రూపాయలు, ఒక సబ్బు కొంటే 100 రూపాయలు, వంకాయలు కొంటే 200 రూపాయలు, టమాటాలు కొంటే 150 రూపాయలు అయిపోయే పరిస్థితి ఉంది.
ఎస్, ట్యాబ్లెట్ కూడా 1500 రాడినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఈ స్కూల్ ఫీజులు కూడా లక్షల కొలది వెళ్తుంటాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మనం ఏంటంటే ఈ విద్య వైద్యాన్ని మాత్రం ఫ్రీ చేసి తగ్గినవేవి ఎవడు అడగలేదు, ఉచితాలు మాకు ఇవ్వని.
ఎస్ సార్, ఓకే.
మా పెన్షన్ కూడా
మరి CPS ఉద్యోగులుగా మాకు ఎటువంటి సలహా ఇవ్వబోతున్నారు?
ఏం లేదు సార్, సలహా అంటే మన కర్తవ్యం మనం నిర్వర్తించడం, మన బాధల్ని సమస్యల్ని ప్రభుత్వానికి మనం తెలియపరచడం, మన కర్తవ్యాన్ని నిర్వర్తించిన వాళ్ళు పెద్దవాళ్ళు ఏం ఆలోచిస్తే బాగుంటుంది అనేది ఇన్ని రకాల అందరికీ ప్రజలందరికీ సదుపాయాలు ఇస్తున్నారు.
మేమేం చెయ్యాలి?
దాంట్లో మేము కూడా ప్రభుత్వ ఉద్యోగం కూడా ప్రజలమే, ప్రభుత్వంలో ఒక భాగమైన భావించి కరుణించి మాయని దయించి అడుక్కునే పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలని నా మనవి. ఇప్పుడు నాలాంటి పరిస్థితులు ఉంటే 65 సంవత్సరాలు ఉన్న 1841 రూపాయలతో నా భార్య పిల్లలు నేను పెంచాలంటే రోజుకి 61 రూపాయలతో ఏ విధంగా మేము పెంచగలం?
అది ప్రజెంట్ ఏ విధంగా మీ ఆ డబ్బులతో మీకు ఎటువంటి సౌకర్యాలు కల్పించుకుంటున్నారు? ఆ 1840 రూపాయలతో ఏమైనా కొనుక్కోగలుగుతున్నారా?
ఇక ఏమీ లేదు సార్. 61 రూపాయలతో మంచినీళ్ళు కూడా ఈరోజు రావటం లేదు. డిస్టిల్ వాటర్ కొనుక్కుందాం అంటే 40 రూపాయలు క్యాన్ అయిపోయింది. అలా అటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే వయసు అయిపోయింది, పని అడిగితే ఇవ్వరు, ఇచ్చినా చేసే స్థితిలో లేము.
పాలు, ఇంటి రెంట్లు ఎవరు?
మరి ఇది మా సమస్య. మరి పెద్దలందరూ గ్రహించి మమ్మల్ని మా కుటుంబాన్ని తగు న్యాయం చేస్తారు మరీ మరీ ప్రార్థిస్తారు.
Thank you sir.